నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ప్రజెంట్ అమరావతి ఎంతలా అభివృద్ధి చెందుతుంది అనేది ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. అయితే పార్లమెంట్ లో, అంటే నిన్న జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో కూడా అమరావతి అభివృద్ధి ప్రస్తావన వచ్చింది. ఈ ప్రస్తావన వచ్చినప్పుడు రాష్ట్రంతో సమన్వయం అవుతూ వారికి తగిన నిధులు ఇస్తూ త్వరితగతిన పనులు పూర్తి చేసేలా చూడండి అని చెప్పేసి అనడం ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎంతో ఆనందానికి గురవుతున్నారు. అలానే ఆ, గూగుల్ ఆ, సంస్థకి సంబంధించిన భూములకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది ప్రభుత్వం. ఇప్పుడు ఎలా చూడాలి? పార్లమెంట్ లో అమరావతి ప్రస్తావన వచ్చింది అంటే అమరావతి అభివృద్ధి అయితే ఏ స్థానంలో నిలబడుతుంది అనేది మనం ఈ రోజు ప్రస్తావిద్దాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అమరావతి గురించి రోజు మాట్లాడుకుంటూనే ఉంటున్నాం, కానీ పార్లమెంట్ లో అమరావతి ప్రస్తావన రావడం, పనులు త్వరితగతిన పూర్తి చేయండి అని చెప్పేసి సమన్వయ కమిటీ చెప్పడం ఆ, కొంచెం అందరికీ ఆనందాన్ని గురి చేస్తుంది. దీని గురించి మీరు ఏమంటారు?
ఇక్కడ మనకి ఒక చీకటి రోజులు ముగిసినాయండి. పీడకల ఒక ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక పీడకల అందరికీ. ఆ రాష్ట్రంలో అమరావతి కాదు, అందరూ అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని ప్రాంతాలని, అన్ని మతాలని, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అని చెప్పాడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరినీ ఏకకాలంలో మడత పెట్టేశాడు. నేను ఎక్కడ ఎవరికి తేడా లేకుండా, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ కాకుండా అందరికీ సమానంగా కొట్టించాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే కొంచెం ముందు వెనక చేసాడు అంతే. అందరికీ ఒకేసారి కాకుండా కొంచెం ఒకళ్ళు ముందు ఒకరికి వెనకాల.
ఉమ్,
సరే, ఆ పీడకల వదిలించుకున్నారు, జనం అంతా కలిసి తిరగబడ్డారు, మంచి రోజులు వచ్చినాయి.
ఉమ్,
అమరావతిలో మొట్టమొదట రావటం రావటం జంగిల్ క్లియరెన్స్ చేశారు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి అక్కడ పాముల ఫారం పెట్టాడు, కోళ్ల ఫారం లాగా. అడవి పెంచేసి దాని నిండా కొండ సెలవులో పొడపాములు ఇవన్నీ పెంచాడు.
ఉమ్, ఉమ్,
అటువంటిదాన్ని జంగిల్ క్లియరెన్స్ చేసి ఒక రూపురేఖలు తీసుకొచ్చారు. ఇప్పుడు పనులు వేగం అందుకుంటా ఉన్నాయండి అక్కడ.
ఉమ్, ఉమ్,
అలాగే గూగుల్కి స్థలం కేటాయించేయడం, వాళ్ళు కూడా రికార్డు టైంలో పూర్తి చేస్తారు వాళ్ళ వాళ్ళ పనులు.
ఉమ్, ఉమ్,
మీకు కేంద్ర సంస్థలని కూడా అక్కడ ఆరంభించారు. మొన్న స- నిర్మలా సీతారామన్ గారు రావటం, ఆవిడ ఒకేసారి, అంతకుముందు మోడీ గారు, తర్వాత సీతారామన్ గారు, వీళ్ళందరూ కూడా అంటే మనకి ఏమనిపిస్తుందంటే అప్పటికి ఇప్పటికీ తేడా,
అవును. ఉమ్,
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అలాగే అమరావతి ప్రేమికులు మాత్రం అప్పుడు మాట్లాడేవారు. ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు, ఒక్క వైసీపీ తప్ప.
ఉమ్. వైసీపీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కదా సార్ చివరాఖరికి.
ఆ, వాళ్ళలో కూడా చాలా మందికి ఉమ్, జగన్మోహన్ రెడ్డి చేసింది ప- నచ్చలేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఎందుకంటే ఒక రాష్ట్రంలో రాజధాని, ఒక నగరం అభివృద్ధి చెందుతుంటే ఎవరికి బాధ అండి?
ఉమ్,
వాళ్ళు చూడలేక చుప్పనాది బుద్ధితోటి ఉండి ఈ పేరు చంద్రబాబు గారికి వచ్చేస్తుంది అని ఒక బాధ, అసూయ తప్ప మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంటే ఎవరికి బాధ ఉంటుందండి?
మరి ఉమ్,
ఏదైనా విపరీత మనస్తత్వం ఉన్నవాళ్ళు తప్ప. పార్లమెంట్లో కూడా మా మోడీ గారు స్వయంగా మాట్లాడారు.
అవును సార్.
అలాగే అమరావతిని రాజధానిగా గుర్తిస్తూ ఒక ఆర్డినెన్స్ కూడా వస్తుందండి. అంటే మామూలుగా పార్లమెంట్లో ప్రత్యేకించి రాజధానిని గుర్తించే కార్యక్రమం ఎప్పుడూ లేదు, ఏ రాజధానికి లేదు. మనదే ఒక ప్రత్యేకమైన కేసు, ఇది స్పెషల్ కేసు. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత మన రాజధాని లేకుండా మనం విడగొట్టబడ్డాం.
అవును సార్.
పదేళ్ల పాటు హైదరాబాద్ రాజధానిగా ఉంది కాబట్టి ప్రత్యేకించి హైదరాబాద్ని గుర్తించక్కర్లేదు, కానీ మనకి ఇప్పుడు గుర్తించాల్సిన అవసరం ఏర్పడింది.
అవును.
అంచేత రేపు మాపు అది వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఎవడొకడు వచ్చి మళ్ళీ ఇక్కడ కాదు మారేడుమిల్లి కొండల మీద పెడతాను ఇలాంటి మాటలు అనటం లేకుండా, అంటే అదో రకమైన ఎవడో అండ అలాగా ఎవరికన్నా ఇప్పుడు మతిస్థిమితం లేకుండా మాట్లాడినోడు కూడా ఆ ఈ మాట మాట్లాడు.
అవును సార్.
అంతకు మించి వాళ్ళు అలాగా ఆ, మానసిక రోగానికి గురై అలాంటి మాటలు మాట్లాడారు. కానీ ఇది అంత భూమి తీసుకుని అన్ని అంత ప్లాన్ వేసుకున్న తర్వాత రాజధాని మార్చడం ఇలాంటివన్నీ ఆలోచన విపరీత మనస్తత్వం ఉన్న వాళ్ళకి వస్తుంది, ఎవరు పడితే వాళ్ళకి రాదండి. ఇక్కడ రాజధాని రైతులు కూడా వాళ్ళకున్న చిన్న చిన్న సమస్యల్ని చంద్రబాబు నాయుడు గారు మొన్న కమిటీ వేసి పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వంలో దాన్ని సాల్వ్ చేసి కార్యక్రమం మొదలుపెట్టారు.
అవును సార్.
రైతులు కూడా సంతృప్తి చెందుతారు. ఏదైనా సమస్యలు ఉంటే కూడా నేరుగా పరిష్కరించుకుంటారు. మళ్ళా కొత్తగా పదహారు వేల ఎకరాలు ఎంతో కూడా ల్యాండ్ పూలింగ్ కి మొదలు పెట్టారు. అవునండి, మొత్తం మీద అమరావతి రాజధాని డెఫినెట్ గా ఒక ప్రపంచంలోనే వాళ్ళు చెప్పినట్టుగా మేటి నగరంగా నిలబడద్దే, అందులో డౌట్ ఏం లేదు.
అంటే సార్
పార్లమెంట్ లో కూడా
సుందర్ పిచాయ్ గారు ఆశ్చర్యపోయారండి సార్. అంటే ఇప్పటి వరకు సోషల్ మీడియాలో చూస్తే ఆ ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి అన్నారు, కంపెనీలు వచ్చేస్తున్నాయి అన్నారు, ఎంఓయూలు చేసుకున్నామన్నారు, ఏది శంకుస్థాపన లేవి అని అడిగారు. ఇప్పుడు చూస్తే గ్రీన్ సిగ్నల్, భూములకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారంటే ఇంకా శంకుస్థాపన చేయడం ఒకటే ఆలస్యం. ఎంత త్వరగా అవుతుందని చెప్పేసి ఎవరు అనుకోలేదంట సార్ అసలు. ఇంత త్వరగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, ఇంత త్వరగా పనులు ప్రారంభించడానికి సహకరించడం ఎవరు ఊహించలేదంట సార్ అసలు.
అంటే ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉంటే అవన్నీ సాధ్యమేనండి. గతంలో కూడా ఐఎస్బి వచ్చినప్పుడు కూడా వాళ్ళు యాక్చువల్గా కర్ణాటకలో వాళ్ళు పెట్టాలి అది. అక్కడ వాళ్ళు ఐఎస్బికి చెందిన ఆ ఉన్నతాధికారులు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు కనీసం నా సాయంత్రం వరకు కూర్చోబెట్టారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని కనీసం రెండు ఒకసారి వచ్చి మీరు పెట్టినా పెట్టకపోయినా పర్లేదు, ఇక్కడ కాఫీ తాగెళ్ళండి అన్న మర్యాదగా ఆహ్వానించారు. అది చూసాళ్ళు మేము ఇక్కడే పెడుతున్నాం అని చెప్పి ఇక్కడ పెట్టారు హైదరాబాద్ లో. అలాగే ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ, మనం ఎవరినన్నా మన దగ్గర పెట్టుబడి పెట్టమన్నప్పుడు చాలా మంది మన భూములు దారాదత్తం చేస్తున్నారు, మన భూములు ఇచ్చేస్తున్నారు అంటున్నారు. ఎవడైనా పెట్టుబడి పెట్టాలి, ఇక్కడ మనకు ఉపాధి కల్పించాలి, రాష్ట్రానికి ఆదాయం రావాలంటే ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఏదైనా ఒక యాక్టివిటీ లేకుండా ఎలా వస్తుందండి? ఎక్కడి నుంచి వస్తుంది?
పూర్వం అంటే మీకు తెలియదు కానీ నైన్టీ వన్కు ముందు విదేశీ పెట్టుబడులు కానీ ఏమి ఉండి కాదండి మన దేశంలో.
ఉమ్, ఉమ్, Okay sir.
ఆఖరికి జనతా పార్టీ వచ్చిన తర్వాత కోకా కోలా నాటలు కూడా బ్యాన్ చేశారు.
ఉమ్,
ఏదైనా సరే దేశీయంగా ఉండాలని అలాగ అనుకున్నారు. అప్పుడు ఏమైందంటే మనం అక్కడక్కడ ముగ్గులెట్టుకోవాల్సి వచ్చింది.
ఉమ్,
ప్రపంచం అంతా ముందుకు పోతున్నప్పుడు, శాస్త్రీయ సాంకేతికంగా అభివృద్ధి చెందినప్పుడు, ప్రపంచం కుగ్రామం అయిపోతున్నప్పుడు మనం మడిగట్టి కూర్చుంటే మనం వెనకబడిపోతాం.
ఉమ్, ఉమ్,
ఆ వాళ్ళ పివి నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలో ఎఫ్డిఐలు అంటే ఫారిన్ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు, ఆ పెట్టుబడులు ఆహ్వానించిన తర్వాత ఈ దేశంలో మొత్తం ద్వారాలను తెరిచేసాడు ఆయన.
ఉమ్,
దాన్ని కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి దాన్ని అందిపుచ్చుకుని సంస్కరణలను ఇక్కడ అమలు చేశాడు.
ఉమ్,
కాబట్టి ఇవాళ మనం ఈ రకమైన అభివృద్ధి కళ్ళగట్టిన కనపడుతుంది హైదరాబాద్ కానీ ఎక్కడైనా సరే, అలాగే బెంగళూరు కానీ అంతా కూడా ఈ దేశంలో వచ్చిన మార్పుల ప్రకారం వాళ్ళందరూ అభివృద్ధి చెందారు.
ఉమ్, ఉమ్,
ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే యాక్చువల్గా మనం అందరికీ కూడా రాష్ట్రం విడిపోతున్నప్పుడు ఒక ఎమోషన్, హైదరాబాద్ లాంటి నగరాన్ని మన రాష్ట్ర క్యాపిటల్ అనుకున్న దాన్ని ఉమ్మడి రాజధానిని మనం వదులుకుంటున్నాం అన్న బాధ వచ్చింది అందరికీ. అంతే తప్ప విడిపోయినందుకు పెద్ద ఎవడో బాధపడలేదు.
ఉమ్,
తెలంగాణలో ఉన్న సెంటిమెంట్ ఆంధ్రలో లేదు.
ఉమ్,
మనం విడిపో అన్నదమ్ములు విడి అన్నదమ్ములు విడిపోయినప్పుడు ఉండే ఒక ఎమోషన్ తప్ప అంతగానే లేదు.
ఉమ్,
ఇంకా కొంతమంది ఆ ప్రాంతీయ విభేదాలు అవి రెచ్చగొట్లని మాట్లాడుతున్నారు కానీ జనాల్లో ఎప్పుడూ లేదండి. మరి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు అక్కడ రాజధాని లేకుండా, సరైన పరిశ్రమలు లేకుండా, పెట్టుబడులు లేకుండా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రయత్నం చేశారు.
ఓకే.
కొంతవరకు సఫలీకృతం అయ్యాడు. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారింది. జగన్మోహన్ రెడ్డి వచ్చి మొత్తం చిన్నపిల్లలు కట్టుకున్న పిచ్చి గూళ్ళు తన్నట్టు తన్నేసాడు మొత్తం అన్ని.
ఉమ్,
మళ్ళా పునర్నిర్మాణంలో ఉన్నారు. ఈసారి ప్రజలు కూడా ఒక అవగాహన వచ్చింది, ఇలాంటి దెయ్యాల్ని, భూతాల్ని, పిశాచాల్ని మళ్ళీ జారనివ్వకూడదు, కనీసం ఒక రూపురేఖలకు వచ్చేదాకా మనం ప్రభుత్వాలు మార్చకూడదు అనేటువంటి డిసైడ్మెంట్ వచ్చారని అనిపిస్తుంది నాకు.
అవును సార్. ఉమ్, ఉమ్, అదే.
కాబట్టి ఇది సజావుగా సాగి ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఒక పద్ధతిలో లైన్లో పడిన తర్వాత ఇంకా తర్వాత జనరేషన్స్ మారుతాయి, రాజకీయ అభిప్రాయాలు మారుతాయి, అభిమానాలు మారుతాయి, ఏదైనా అవ్వచ్చు అంతవరకు.
ఉమ్, అవును. ఓకే.
కానీ రాష్ట్రం ఒక పద్ధతి, ఇప్పుడు కేక్ తయారైన తర్వాత కదా కోసుకుని తింటాం. అది కేక్ తయారవకుండానే దెబ్బలాడుకుంటే, కేక్ తయారవకుండా దెబ్బలాడుకుంటే దానికి అర్థం ఉండదు కదా.
అంతే మరి రైట్.
ఇది పరిస్థితి. నిన్న మొన్న మోడీ గారి ప్రసంగంలో కూడా పార్లమెంట్ లో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడాడు ఆయన. ఆయన కష్టపడతారు, ఆయన శ్రమ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, ఇటువంటి ప్రశంసలు.
అవును సార్.
అలాగే కేంద్రం నుంచి సహకారం అయితే చాలా ఆశ్చర్యం కలిగించే అంత సహకారం వస్తూ ఉంది. మనందరం కూడా ఆశ్చర్యపడేలాగా అసలు ఇంత సహకారం ఇస్తారని మనం ఇప్పుడు స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, అమరావతి విషయంలో కానీ, మనం బయట నుంచి అప్పులు తెచ్చుకోవటంలో వెసులుబాట్లు ఇవ్వటం కానీ, ఇలాంటి వాటిలో కేంద్రం బాగా సహకరిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
భోగాపురం ఎయిర్పోర్ట్ ఆల్రెడీ రెడీ అయిపోయింది, ఇంకా రెడీ టు ఓపెన్ అన్నమాట.
ఉమ్,
అలాగే ఆ, విజయవాడలో మరొక ఫ్లైఓవర్, రింగ్ రోడ్డు, ఇలాంటివన్నీ కూడా మీ- మీకు బెంగళూరు తర అమరావతి ర- హైవే, అలాగే హైదరాబాద్ నుంచి మచిలీపట్నం బందర్కి ఒక ఎయిట్ లేన్
ఓకే. అవును సార్. ఉమ్.
ఎక్స్ప్రెస్ హైవేలు, ఇవన్నీ అంటే ఇప్పటికెప్పుడు ఇవాళ అవ్వకపోయినా ఓ పది పదిహేను ఏళ్ళ తర్వాత ఒక అద్భుతమైన హైదరాబాద్లో రింగ్ రోడ్డు కానీ, మన హైటెక్ సిటీ, అదే ఆ, గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా ఇరవై సంవత్సరాల క్రితం కథ వేరు.
కాస్త కొంత సమయం. ఉమ్. ఉమ్.
అప్పుడు వాళ్ళ అందరూ అలాగే విక్రించేవారు, అలా విక్రించేవారు.
అవును సార్. అవును.
ఇవాళ చూడండి, అక్కడికి వెళ్తే ఏ ఏ ఏ ఏ నగరం కూడా తీసిపోకుండా ఉంది ఏ నగరానికి.
అవును. ఉమ్.
ప్రపంచంలో ఆ పాశ్చాత్య దేశాల్లో ఉన్న చాలా గొప్పగా చెప్పుకునే ఏ నగరాలకి తీసుకుపోయినంతగా హైదరాబాద్లో అభివృద్ధి చెందింది. అలాగే రేపొద్దున్న ఇంకా విశాలంగా ఎక్కువ స్థలం ఉండి ప్లాన్ గా కట్టుకునే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు ఇంకా అదృష్టవంతులు.
అవును సార్.
ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆ, విపరీతమైన వాహనాల రద్దీ, డ్రైనేజీలు, ఎలక్ట్రికల్ లైన్స్, ఇలాంటి ఇబ్బందుల్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి కట్టుకోవడానికి బాగుంది బాగుంటుంది వాళ్ళకి డెఫినెట్ గా.
ఉమ్. అవును.
వాళ్ళ మాస్టర్ ప్లాన్ అది చూస్తే కూడా నిజంగానే మంచి నగరం ఆ, అవుద్ది అమరావతి. అలాగే రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నారు వీళ్ళు. ప్రాంతీయ మండళ్ళు ఏర్పాటు చేస్తారు, ప్రాంతీయ మండళ్ళు ఏర్పాటు చేస్తారు.
ఉమ్.
ఆయా ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి, వాళ్ళ సమస్యలు పరిష్కారం అంతా అక్కడే చూసుకుంటారు. చాలా పాజిటివ్ గా ఉందండి వాతావరణం.
అవును sir. Thank you so much sir.